ఎక్కడానికి సార్ పెట్టమంట ఎంత కష్టమవుతుంది సార్ ఎంత అసలు ఏమంటారు పబ్లిక్ ఎక్కువ అవుతున్నారు బస్సు ఆపతలేరు చాలా ఇబ్బంది అవుతుంది సార్ పెట్టిన తర్వాత पंची का बग रिस्पेक्ट ही यारे सीट लूटा ले बस लूटा ले टाइम के बस आपका गालों इड़ा बस का पुण्डा आड़वा बस बस का मंगल आपके रूर कोपड़ आपका बोलते हैं आइना आपने आपने टाइम के बस का चूड़ा ले बस ले बस ले बस ले आपने पब्लिक एक्सप्रेस नहीं बस का पुण्डा पब्लिक కంపల్సరీ పబ్లిక్ ఎక్కువ అవుతారు కానీ బస్సెస్ లేకుంటే ఇట్లా దానివల్ల ఏమంటారు బస్సులలో ఎక్కువ మంది అయ్యి ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ అయ్యకుండా చాలా ఇబ్బందులు పడుతుంది నేను అడుగుతానమ్మ కొన్ని బస్సులు పెరిచేటట్టుగా ప్రయత్నం చేస్తాం వీళ్ళు టాక్ ఇది ఏ పేరు పెట్టా స్వాతి ఏం చేస్తావు జాబ్ చేస్తున్నాం ఎంత సంపాదిస్తాం ట్వంటీ ఫైవ్ థౌసండ్